అందుకే వాడు చెప్పిన మాటలు నిజమేనని చెప్పి మనం మోసపోయినాం. ప్రతిసారి మోసపోం. కాబట్టి దయచేసి కుర్సపల్లి వాసులకు విజ్ఞప్తి, మా మహేందర్ తమ్ముడు చెప్పినట్టు రెండు బోర్డుల కోసం అని చెప్పేసి పోరాడుతున్నా. ఒకటి పసుపు బోర్డు, ఒకటి పొగాకు బోర్డు. పసుపు బోర్డు ఈ మధ్య అనంగా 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 ఈ మధ్యకాలంలో వచ్చి నిజామాబాద్లో పెట్టింది. ఇక్కడ కూడా పొగాకు బోర్డు కోసం మీ తరఫున, ఎందుకంటే నేను జనగామ నియోజకవర్గంలో ఉండొచ్చు, జనగామ జిల్లాలోనే ఇది కూడా ఉన్నది. మీ బిడ్డగా, ఈ కన్పూర్ బిడ్డగా ఖచ్చితంగా కుర్సపల్లి కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పొగాకు సంబంధించిన బోర్డు ఖచ్చితంగా కావాలని చెప్పేసి అసెంబ్లీలో కొట్లాడతానని మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, కుర్సపల్లి వాసులకు ఆరోగ్యంగా ఏమైనా బాగాలేకపోతే నాకు ఒకటి ప్రైవేట్ హాస్పిటల్ ఘట్కేసర్లో ఉన్నది. కుర్సపల్లి అనే కార్డు తీసుకొని వస్తే చాలు, ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యం బాగు చేసే బాధ్యత కూడా నాదని తెలియజేస్తున్నా. మా కుర్సపల్లి అన్నలకు కానీ అక్కలకు కానీ ఎవరికి ఏదొచ్చినా కార్డు పట్టుకొని వస్తే చాలు, కార్డు పట్టుకొని వస్తే చాలు, కుర్సపల్లి వాసులంటే వాళ్ళందరినీ కూడా మంచిగా చూపించి, పరీక్షలు చేపించి, అవసరమైతే ఆపరేషన్ చేపించి, మందులు ఇచ్చి మిమ్మల్ని మళ్ళా పంపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కడేసీఆర్ లాగా ఓట్లు వేసుకొని దండుకొని పోయేటోళ్ళం కాదు. కేసీఆర్ మాకు అది నేర్పలే. మొదటి నుండి ఉన్న ఉన్నంత వరకు కేసీఆర్తో ఉన్నాయి కాబట్టి ఉన్నంత వరకు ఇట్లా దానం చేయమని చెప్పిండు కానీ, ధర్మం చేయమని చెప్పిండు కానీ, మోసం చేయమని చెప్పి చెప్పలే. కడేసీఆర్ అలవాటు మాకు రావు. అందుకే దయచేసి కుర్సపల్లి అక్క చెల్లెలకు రెండు వేల ఐదు వందలు వచ్చేదాకా అసెంబ్లీలో కొట్లాడతా. కుర్సపల్లి పెద్దమ్మలకు పెద్దయ్యలకు నాలుగు వేలు పింఛన్ వచ్చేదాకా కూడా అసెంబ్లీలో కొట్లాడతా. రుణమాఫీ పూర్తిగా వచ్చేదానికోసం అడుగుతా. అదేవిధంగా రైతు బంధు ఒక్కసారి ఇచ్చి ఇచ్చినా ఇచ్చినా అంటున్నాడు. మేము ఒక్కటే అడుగుతున్నా అక్కలని, అక్కడున్న పెద్దమ్మలని, ఈ పదేళ్లలో ఎప్పుడన్నా యూరియా కోసం ఎప్పుడన్నా లైన్ కట్టిందా? కట్టిందా? మరి ఏం రోగం వచ్చింది అలా బీజేపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి? బీజేపీ వాళ్ళకు ఎనిమిది ఇచ్చిన ఎంపీలు, కాంగ్రెస్ వాళ్ళకి ఎనిమిది ఇచ్చిన, ఒక్క ఎంపీ కూడా మాట్లాడు బీజేపీ వాళ్ళు. ఎక్కడైనా మాట్లాడిందా? మంత్రులతో మాట్లాడిందా? మంత్రులతో ముఖ్య ప్రధానమంత్రితో మాట్లాడిందా? కేసీఆర్ గారు యూరియా కోసం ఎండాకాలంలోనే తీసుకొచ్చి మొత్తం స్టాక్ చేస్తాడు. పది లక్షల మెట్రిక్ టన్నులు పది సంవత్సరాలు మన ఊర్లో ఎవరికైనా మనకు యూరియా కావాలంటే ఆటో డ్రైవర్కి చెప్పి వెయ్యి రూపాయలు ఇస్తే అన్న మా ఇంటి దగ్గర ఏమంటే ఇస్తాడు, లేదా ఇక పొలం నాకేమంటే పొలం నాకే ఇస్తాడు. వేసినా లేదా అత్త? అత్త వేసినా లేదా? వేసింది కదా. మరి ఇప్పుడు ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి? యూరియా ఇప్పించలేని సన్నాసి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
మా అక్కలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని మోసం చేసిన ప్రభుత్వం, మా పెద్దలకు నాలుగు వేలు ఇస్తానని మోసం చేసిన ప్రభుత్వం, మా చెల్లెలకు స్కూటీలు ఇస్తానని ఇయ్యలేని దద్దమ్మ ప్రభుత్వం. ఈ ప్రభుత్వ ప్రతినిధిగా అందులో పోయి సిగ్గు లేకుండా వాళ్ళ తరఫున మాట్లాడుతున్న కడియం శ్రీహరి రాజీనామా చేయి, మళ్ళా కుర్చపల్లికి రా, నీ తమ్ముడు కుర్చపల్లి సంగతి చూపిస్తాం. అవునా కాదా చెల్లె? తప్పు మాట్లాడితే చెప్పు. ఎప్పుడైనా ఉన్నాడా? ఇవాళ వచ్చి నేను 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 మాట్లాడుతున్నాను. వాడు దయచేసి ఇంత ఎండైనా ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అనేక మంది నాయకులు కార్యకర్తలు వచ్చిన వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మా రాజన్న పాదయాత్ర చేసేది ఆయన ఏదో బాగుకుందామని కాదు, ఆయన అమాయకుడు, మాట్లాడి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. అవతలోనేమో అన్ని చేస్తారు, దాచుకొని దాచుకొని చేస్తారు. అన్నేమో ఓపెన్గా అన్ని చేస్తాడు, మాట్లాడినా తిట్టినా కూడా అన్ని తిడుతుంటాడు. వాళ్ళేమో బయట తిడుతూ ఉంటారు. వీళ్ళందరికీ అలా కూడా కాంగ్రెస్ ఒకటే అక్కడ పని. కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు ఏం చూస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు. ఎందుకు రాని కడియం శ్రీహరి సంగతి ఏదో చూస్తామని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మాయ అందులో ఉన్న మాయకెంజలు పైన ఈ యొక్క గులాబీ కార్యకర్తల నాయకులు అంటారు, ఏం చేయాలి సార్, ఇంతకుముందు పనులు చేసినాం, బిల్లులు ఇవ్వట్లేదు, పెద్ద అహంకారి, ఎక్కడ బిల్లులు ఆపుతారు అని చెప్పేసి మా బిల్లులు ఇరికిపోయినాయి, అందుకే ఆయనతో ఉంటున్నామని చెప్తున్నారు. ఇంకో వైపున ఆయనతో నమ్మకంగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు, మాట్లాడతారు, మాట్లాడగానే పక్కకు పోయి తిడతా ఉంటారు. మా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు లేరు, కోసినా కూడా నా ఎర్ర రక్తం కాదు, పింక్ రక్తం వస్తుంది అందరికి కూడా, అందరు కూడా. వాటి మీ ఇంతసేపు విన్నందుకు మీ అందరు కూడా శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ, ఎప్పుడైనా ఎందుకంటే మీ మీ ఊరు పక్కనే నేను కూడా చిన్న తోట పెట్టుకున్నా ఇక్కడనే రఘునాథపల్లిలోనే. నాది పుట్టినిల్లు వేలేరు మండలం సోక్షపల్లి అయితే మా మెట్టినిల్లు రఘునాథపల్లి మండలం ఇక్కడే బాంజిపేట. కాబట్టి మీకు పక్కనే ఉంటా, మీకేమైనా అవసరం అయితే తెలుసుకుంటా, వెంటనే చేస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ మళ్ళొక్కసారి కుర్సపల్లి వాసులకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కుర్సపల్లి.